శారద నిన్నునే నమ్ముతినయ్యా దేవా. జనకుని చేత జయ ప్రతేత తంబు జనని గర్భములో చేరి ఉంటిని. తొమ్మిదో నెల నాడు తొలగి తిని పొత్తీరి గుడ్డల్లో పొరులాడి తిని ఎత్తుకునే సంఖ్యలో ఎగిరినాను. ఆటలాడి బాలకులతో ఆటలాడి తిని తల్లిదండ్రి కూడి తనిగరమ్మని పిలిచి విద్యార్థి పంతులకు అప్పగించిరి. నెరసి ధర్మశాస్త్రము సగుల విద్యలు అంతెలవెనకొక్క అందమైన కబలాంగిని దూసి పొందుగను పెళ్లి చేసిరి. ఎవరి రథమును సంగనైతినా. మా ఊరైన సూరయ్యపల్లె, మా మండలము మంతిని, మా జిల్లా పెద్దపల్లి. ఈ సూరయ్యపల్లి గ్రామము బేడ బుడిగ జంగాలము. కథకుడైన నేను గంధము సమ్మయ్యను, కథకులైన దేవరాంపల్లి గ్రామం నుంచి టేకం సమ్మక్క, మరి కల్లెం చంద్రన్న, భూపాలపల్లి గ్రామం నుంచి అయిన జోకర్ పాత్ర తురుపాటి ఎల్లయ్య. అయినా ఇంతమంది మీ కళాకారులము పొట్ట కూటి కొరకని ఎన్నెన్నో గ్రామాలు పల్లెలు తిరిగి మా పొట్టను నింపుకుంటున్నాము. ప్రభుత్వము మమ్మల్ని చూసి సహాయము చేయాలని ఈ కథ ద్వారా మీకు వినిపిస్తున్నాను. మా ఊరు సూరయ్య పల్లె, మంతిని మండలం ఉన్నది. మా ఊరు సూరయ్య పల్లె.
మంతిని మండలమున్నది, మా ఊరు సూరయ్య పల్లె.
ఆ మంతిని మండలం అమ్మా, మా ఊరు సూరయ్య పల్లె.
మంతిని మండలమ్మ, మా ఊరు సూరయ్య పల్లె.
మా జిల్లా విగ పెద్దపల్లి, మా జిల్లా విగ పెద్దపల్లి, మా దండి రాజులున్నారు, మా జిల్లా విగ పెద్దపల్లి.
మా తండ్రి రాజులున్నారు, మా జిల్లా
ఆ మా దండి రాజునున్నారో మా జిల్ల పెద్ద పెళ్లి.
మా తండ్రి రాజులున్నారు మా పిల్ల మరి పెద్ద పెళ్ళి.
సరికి తదిం సరిత. మా గ్రామము సూరయ్యపల్లె, మా మండలము మంథని, మా జిల్లా పెద్దపల్లి. ఈనాటి రోజులో నేను చెప్పబోయే బుర్రకథ అయినగా ఏ కథ అనగా కొండల రాయని కథ. రజుడా రమణ రాజుడా రాయుడా
రాజు
చల్లో ధీరుడా వస్తాది పిండాము రాయుడా. ఏ పుల్ల పడగడ పుట్టి రేవల్ల తమ్మము పేటాముల చింది నీలగొండ చేరంది చరపురము తులసిన బాబుపేట మనుబల ఏలుతున్నాడు.
వారే రాజు
ఆ మనుబల ఏలుతున్నాడు.
రాజు
వాళ్ళు మా దండి దొరలున్నారు.
రాజు
రాయుడు ఎడ్డివాడోయి, ఆ మలరాయుడు మక్కువాడోయి, ఆ లింగరాయుడు దొరనోడోయి, ముగ్గురికి చిన్నవాడు భక్త బలుని వాడు రా కొండయ్యా. చలో భక్త బలుని వాడు రా కొండయ్యా. పుట్టిండు పులి పుడిక వారి బాబరి బాబా కుడుతుడ బంగరుతోడ ఎడమతోడ ఎడుగుతోడ ఆ ఇప్పుడు ఇంపుర బాధలు నైనాలు ఏకు చుక్కాలు, నైనాలు ఏకు చుక్కాలు, ఆ అద్దాలు నాగపడిగాలు ఎటుకు మరి చూస్తే ఏళ్ళంతా తొగయున్నది కొండయ్యకు. ఆహా తల్లి రుద్దమ్మాయి దానాదు మాయమ్మ. కొండయ్య గట్టుండే కొండయ్య వెక్కేది గుర్రము ఎక్కడ ఉందేను, రాగి మిత్రుల ఉంది భూమి కూడా ఉన్నది. తాడిక బొక్కిన గుర్రము గుర్రం మీద వంతులు వేసి మడిమలు బిగించి ఒక తన్నుదంతే గుర్రము దొరికిన కాడ గుబి చెట్టు దుమ్ములేసేను రాజుడా. ఆ పగటి చుక్కలు కాసేను, ఆహా జల జల్లు రాలుతున్నాయి. ఆడుకుంటే పాడుకుంటే కన్న తల్లి చెంతకొచ్చేను కొండయ్యా. ఆ కన్న తల్లి చెంతకొచ్చేను కొండయ్యా. తల్లిరోజమ్మాయి నీకు వందనాలు నాయమ్మ. అమ్మా ఆటలు పాటలు పాడుకున్న రఘుపతి రాయుడు చనిపోయినాడు. చనిపోయిన సందర్భంగా కొన్ని నాళ్ళు వాళ్ళు మనగా దేశాలు తిరిగి మళ్ళీ మానవాళికి చేరుకున్నారు. అప్పటికి కొండయ్య 12 సంవత్సరముల గల వాడున్నాడు. ఎలరాయుడు ఎడ్డివాడు, మలరాయుడు మంకువాడు, లింగరాయుడు ధోయనోడు, ముగ్గురికి చిన్నవాడు బక్షా బలూరి వాడు కొండయ్య. పుట్టినాడు పులిపుడిగా కుడితోడ బంగడితోడ ఎడమతోడ ఎండుతోడ ఇప్పుడు ఇంప్రవాదం నైనాలు ఏకచుక్కలు వస్తాలు నాగపడిగలు రమచ్చని పిల్లవాడు ఎడుగు మరి చూస్తే ఏరంత తోకున్నదట కొండయ్యకు. కొండయ్య గట్టులో కొండయ్యకు గుర్రం ఎక్కడ ఉన్నది? తాడిగా మచ్చల గుర్రము, తాడి చెట్లకు సిరసగము. అలాంటి గుర్రం మీద కూర్చుండి మడిమే తన్ను తన్ని కన్న తల్లి వద్దకొచ్చి గుర్రం మీదకెళ్ళి గుర్రం కింద దునికి తల్లి పాదాలకు దండం పెట్టాడు.
నా కొడుకు ఊరికే పోతున్నాడు, పల్లెకే పోతున్నాడు, పట్టానికే పోతున్నాడు.
అవను అవను
నారా నా కొడుక, నవగాయ కూరతోటి 4 వంటలు వండినా నా కొడుక, నేను 4 వంటలు వండినా నా కొడుక, నవగాయ కూరతోటి 4 వంటలు వండినా అన్నమైన నీవు తినరా కొండయ్యా, అన్నమైన హనుమగించరా నా కొడుక. నాయనా నవగాయ కూరతో పిండి వంటల భోజనము భోంచేసి ఏ ప్రయాణమైన వెళ్ళిపో కొడుక అని తల్లి దమ్మాయి ఆ కొడుకుకు అన్నమనగా వడ్డించినాదట. కొడుకు అన్నదమ్ములకే చూస్తున్నాడు, తల్లికే చూస్తున్నాడు, అన్నంకే చూస్తున్నాడు, ఇల్లుకే చూస్తున్నాడు. తల్లికై అన్నముకై, తల్లికై అన్నముకై ఎర్రమల్ల చూస్తున్నాడు ఆ కొండన్న.
కొండయ్య.
ఓ తల్లిదమ్మాయి పత్తున ఎట్లకి పాడు మేకలక పాడు, నువ్వు కనపడతావు నీ పడతా అన్నదమ్ములకు పడతా ఉన్నారు. నడగన్న తండ్రి ఏడే మాయమ్మ, వాడు వాడు తప్పి ఉన్నాడా, వీరధారి తప్పి ఉన్నాడా, వీరధారి తప్పి ఉన్నాడా?
మాయమ్మ నడగల తండేడే మాయమ్మ రాయుడా రాయుడా రాయుడా
60 70 దేశాల తొక్కపడ తలెత్తి పొలగిల గిట్ట మీద భోగముల వాడదు తనే నా తల్లి, ఆ భోగముల వాడదు తనే నా తల్లి. అమ్మా తల్లికే అన్నమకే చూసి, తల్లి రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, మేకలున్నాయి, నువ్వున్నావు, నేనున్నా, అన్నదమ్ములున్నారు, కానీ నాడు కన్న తండ్రి ఏడి ఎక్కడ అగపడతలేడమ్మా, ఏ చోట ఉన్నాడు.
అవను
ఎవరైనా పాలివాడు చంపాడా, శత్రుడు చంపాడా, విరోధులు చంపాడా?
అవడు అవను
6,000 అలబ్బిల 70,000 దేశాల 12,000 చిక్కల తొక్కిపడి తాళకొచ్చి గంగలో బల్లము కడిగి నేను భోగమల్ల మనకి ఆట చూసి కొండగట్టుకు బల్ల వేసి శ్రీరాముల కొలువుకు పోతానని ఇలాంటి మాటలు అన్నాడట ఆ కొండయ్య.
అవను అవడు అవడు
తల్లి దమ్మాయి కాబట్టి ఆ దమ్మవ్వ ఆలోచన చేసి, కొడక నువ్వు అన్నం మీద తిను, నేను తినను, తండ్రి పేరు చెప్పారు అక్కడ కొడుకు అంటున్నాడు.
అవను అవను
కొడుక బాగానే చాలు ఉన్నావు, నలుగురు కొడుకులల్లా నువ్వు బాగానే చాలు ఉన్నావు నా కొడుక,
అవడు బాగానే చాలు ఉన్నావు నా కొడుక
నా కొడుక కొండల రాయుడా రాయుడా,
కొడుక Kondala Rayudu రాయుడా
అనగా నీకు పెళ్లి నేను చేస్తానా నా కొడుక,
నా కొడుక నీకు పెళ్లి పెళ్లి చేస్తారా నా కొడుక
నేను పెళ్లి చేస్తా చేసుకుంటావా నా కొడుక.
కొండయ్య పెళ్లి చేస్తా చేసుకుంటావా కొండయ్య.
కొడుక ఈ నలుగురు కొడుకుల్లో నువ్వే మంచిగా హుషారుగున్నావు, నీకు ముందు పెళ్లి చేస్తా చేసుకుంటావా? అమ్మా అరచేతిలో చూసుకున్నాడు, అర్ధ వయసు గలవాడను, 27 ఏళ్ల వయసు నాకు, 12 సంవత్సరం నిండిపోయినవి.
అవడు అవను
ఇంకా ఎన్నేళ్ళయ్యా?
అవను
12 సంవత్సరంలో పోతే
15 సంవత్సరాలు.
అవునా? ఇందులో 15 సంవత్సరముల ఇంతమందిని చంపి నేను మన కొండగట్టుకు వెళ్ళమేసి శ్రీరాముల కొలు వెళ్ళిపోతే నా పడసు భార్య ఉంటే కథల పాలు అయితాదిగా దమ్మవ్వ.
అవను అవను నా తల్లి పాలవుతాదిగా
పడతూగా భార్య ఉంటే పదలాగా పాలు బాబు తల్లి రోజమ్మాయి దాన్న నా మనమి ఆలగించు, నా మనమి ఆలగించవే తల్లి రోజమ్మాయి దానవే. ఓ తల్లిదమ్మాయి, ఎవరి భార్య అంటే కొండరాయని భార్య అంటే నాకు నా వద్ద వస్తునే నాయమ్మ,
నాకు నా వద్ద వస్తునే
నాకు నా వద్ద వస్తునే నాయమ్మ.
నాకు నా వద్ద వస్తునే నాయమ్మ.
ఎవరి భార్య అంటే ఇది కొండరాయని భార్య అంటే నాకు నా వద్ద వస్తాది, పెళ్లి వద్దమ్మా పాలివాళ్ళని పేరు చెప్పు అంటున్నాడట. కొడకా కొండయ్య, ఇంటకెళ్తే నువ్వనగా రచ్చలో గెలుస్తావు నాయన, నీకెంత రోకులు వస్తవి, నీకెంత సాధన వస్తుంది, నీ సాధన నాకు చూపించరా కొడుక. అమ్మా నా సాధన నా కత్తి సాము, ఈట సాము, పాకు సాము చేసి పండు కొట్టి కొండయ్యా పచ్చి కొబ్బరికాయ 12 బదలు చేశాను, 12 బదలు చేశాను. అచ్చేటు కొబ్బరికాయ చేత బలగొట్టి మీ మీద అరచేత బలగొట్టాను కొబ్బరికాయను 16 చక్కలు చేశాను నాయన. తల్లి కొంగుల పోతున్నాడే కొండయ్యా. ఓ పచ్చి కొబ్బరికాయ 12 వదనాలు లేచి అచ్చేటు కొబ్బరికాయ అరచేత వలగొట్టి చెక్క కింద పోకుండా 16 ఒక్కలేచి మీది మీదనే తల్లి కొంగుల పోసిందట. అప్పుడు ఆ తల్లి ఏమన్నది, కొడక ఈ సాధన నచ్చలేదన్నదట.
ఏమన్నది?
పోకంత నిమ్మకాయ బట్టి పోకంత నిమ్మకాయను మనగా 7 వదనాలు మనగా వేచి గుర్రం మీద కూర్చుండి ఆ చేటు నిమ్మకాయను 2 వక్కలు కాదు 16 వక్కలు చెక్క కింద ఒకటి 16 వక్కలు చేసి తల్లి కొంగలు పోసిన. ఇది రెండో సాధనమ్మ. కొడక ఆ సాధన కూడా నచ్చలేదన్నది. కోడిగుడ్డు అనగా కోటింటికి వెళ్ళిపోయి కోడిగుడ్డు పట్టుకొచ్చి కోడిగుడ్డు అనగా నాల మీద పెట్టి తాడి చెట్లకు చిరసగమున్న ఆ తాటిక ముచ్చల గుర్రం మీద కూర్చుండి తల్లిరోజమ్మ ఇదానా ఇక చూడు నా సాధన, నా సాధన చూడవే నాయమ్మ, నా సాధన చూడవే నాయమ్మ. గుర్రము నాలుగు కాళ్ళు కోడి గుడ్డు మీద పెట్టాడట. గుర్రం మీద ఒక్కడే కూర్చున్నాడు. కొండయ్య భయాన్ని, గుర్రం భయానికి, కొండయ్య భయానికి గుర్రం మనకి అడకవాదు, కోడిగుడ్డు చిక్కిపోదు. గుర్రం మీదికి వెళ్ళి కొండయ్య గుర్రం కింద దొరికాను.
కొండయ్య
ఓ తల్లిదమ్మాయి ఈ రోజు నాకత్తదే నాయమ్మ. కొండయ్య భయానికి ఆ గుర్రం మెసుతలేదట, కోడిగుడ్డు చితికిపోతలేదట. గుర్రం మీదకి వెళ్ళి గుర్రం కింద దొరికి ఓ తల్లి నాకు ఈ రోకత్తే తల్లి అన్నాడు. కొడకా కొండయ్య, నా కొడకా కొండల రాయుడా రాయుడా, ముదిగాలు చేసినది అది ముండ సాధనన్నది గా తల్లి, ఏకతీర చేసినది అది మెండ సాధనన్నది తమ్మాయి, ఆఖరికి చేసినది ఆడవిల్ల రోగు అన్నది తమ్మమ్మ.
ఆ ఆడపిల్ల రోకు అన్నది తమ్మవ్వ.
ఆడపిల్ల రోకు అన్నది దమ్మవ్వ.
ముదిరాజు చేసింది ముండరోకు, వెనకసిరి చేసింది రెండరోకు, ఆఖరికి చేసింది ఆడపిల్లకి ఆదేశాలు తక్కువ.
ఎవరు?
ఇంతలా తల్లి నాకన్నా ఎక్కువ నీకెవరో కత్తదేమోయమ్మా, ఆ నీకెవరో కత్తదేమో తల్లి.
ఎవరు? నీకెవరో భక్తరే ఓయమ్మ, నీకెవరో భక్తరే ఓయమ్మ.
పట్టాడు వల్లము నాకన్నా ఎక్కువ నీకెవరు ఎత్తే రోకలు ఎత్తే రోకలు దాట నాకన్నా ఎక్కువ నీకెవరో కత్తదేమోయమ్మ.
నీకెవరో భక్తరే మాయమ్మ.
పట్టు నాతో భల్లము అని కొండయ్య అనగానే తల్లి కొడుకుల యుద్ధము ఊళ్ళో చేస్తే ఊళ్ళో ఉన్న ప్రజలు, ఊళ్ళో ఉన్న ఇల్లు కూలిపోతావి, ప్రజలు మరణిస్తారు కొడుకా అని రేపు తెల్లవారినాక, రేపు తెల్లవారినాక, రేపు తెల్లవారినాక సొరుపు చింతాల కాడ సోమనాల బావి కాడ బొంగురాల బొగడ మీద రేపు యుద్ధము అన్నది తమ్మవ్వ.
అవును. ఆహా. ఆ. ఆ. అవును. ఆ. ఆ. అవును. రేపు యుద్ధము అన్నది దమ్మవ్వ.
అయ్యో రేపు యుద్ధము అన్నది తమ్మవ్వ.
రేపు యుద్ధము అన్నది దమ్మవ్వ.
ఈ రెండో భాగములో ఒక్క 4 భాగాలు ఉంటాయి కథ.
ఆ.
రెండో భాగంలో 4 భాగాలు.
ఆ.
ఇప్పుడు సగం కూడా కాలేదు, ఒక భాగంలో సగం కూడా కాలేదు. ఇక్కడ నుంచి కొండయ్య చనిపోయేదాకా చాలా కష్టం ఉంటుంది, చెల్తూ ఉంటుంది. ఇటువంటి బేడ బుడగ జంగాలము ఎన్నో రాత్రులనగా ఎన్నో పగలనగా ప్రజలను ఆశించుతూ వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోయి వీధి వీధి గ్రామ గ్రామాలు తిరుగుతూ నాట్య రూపంగా బుర్రకథ రూపంగా ఎన్నో ఆటలాడుతున్నాము. మమ్మల్ని దయచూచి ప్రభుత్వము మాకు ఏ మేలు చేస్తున్నో అని ఎదురు చూస్తున్నాము.